ఈ చుట్టుపక్కల మొత్తం తీసా. ఇంత బాగా చేస్తున్నారని అసలు అంటే నాకు ఇక్కడ ఈ ప్లేస్ ఉన్నట్టు కూడా తెలియదు. ఇంత బాగా చేస్తున్నారు, ఇంతమంది జనం అసలు. అదే అంటున్నా కూర్చుని, అసలు ఈ కోనసీమ సైడ్ ఏదైనా ముందు డెవలప్ అవ్వాలంటే అది ఊబలంక రావులపాలెంలోనే, తర్వాత వేరే చోట అవుతుంది. వెంకటరెడ్డి గారు అంటున్నారు, ఆర్కే హోటల్స్, విక్టరీ బిర్యానీ గురించి తెలియని వాడు ఉండడు. ఇక్కడ కాదు, స్టేట్ అంతా. ఇప్పుడే ఓల్డ్ ఏజ్ హోమ్ పిక్స్ చూపిస్తున్నారు. CRC అంటే మా చిన్నప్పటి నుంచి బాగా, ఎవరో ఇందాక అన్నట్టు CRC club అనేది ఈ చుట్టుపక్కల వెరీ రేర్. నాకు తెలిసింది ఫస్ట్ ఏమో మరి ఇంత డెవలప్ చేస్తున్నారు అంటే, వెంకటరెడ్డి గారు లాంటి వాళ్ళు కానివ్వండి, అలాగే నేను చిర్ల సోమసుందర్ రెడ్డి గారిని ఒక టూ టైమ్స్ చూసా చిన్నప్పుడు. జగ్గిరెడ్డి గారు ఆయన ఎమ్మెల్యే కాదు, ఫ్రెండ్ ఆయన అందరికీ. ఒక ఎమ్మెల్యే గారిలా ఆయన ఎప్పుడు ఉండరు, ఫ్రెండే, ఎప్పుడైనా ఫోన్ చేయొచ్చు, 24/7. ఎవరు ఎప్పుడు ఎలా ఎక్కడ ఫోన్ చేసినా ఆయన రియాక్ట్ అవుతారు. ఆయన జగ్గిరెడ్డి గారు, మిస్ చేసుకోవద్దు ఆయన్ని. అలాగే ఊబలంక CRC president Mohan Reddy గారు కూడా అన్నారు, ఆయన ఎప్పుడు నేను కలవలేదు. <laughs> హాయ్. అసలు వెరీ హ్యాపీగా ఉందండి, ఇంత బాగా చేస్తున్నారు అన్ని చూస్తుంటే. అసలు ఇక్కడ నన్ను పిలిచినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది, జగ్గిరెడ్డి గారి ముందు, వెంకటరెడ్డి గారు, మోహన్ రెడ్డి గారు, వీళ్ళందరి ముందు. సో సంక్రాంతి అంటే వెరీ హ్యాపీ థింగ్, అందరికీ తెలుసు కదా. ఎన్ని కష్టాలు ఉన్నా, ఎన్ని పనులు ఉన్నా, అన్ని పక్కన పెట్టి నవ్వుతూ కనిపించేది ఈ 4 రోజులే అందరూ. అందుకే సంక్రాంతి వెరీ హ్యాపీ థింగ్ ఇది అందరికీ. ఎంజాయ్ చేయండి లైఫ్లో. ఎప్పుడు ప్రతిరోజు సంక్రాంతి అవ్వాలి మీ అందరి లైఫ్లో అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అందరికీ. మరొకసారి ఇక్కడ పిలిచినందుకు అందరికీ, పెద్దలందరికీ చాలా thanks అండి అందరికీ.